ద్వాదశ లగ్నాలకి కూడా కుజుడు ఏ స్థానాల్లో ఉంటే యోగ ఫలితాలు ఇస్తాడు ఆయన. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఒడిదుడుకులు వచ్చినా అవి తట్టుకుని ఎదరికి వెళ్ళి జీవితంలో సక్సెస్ని పొందుతారు అన్న అంశాలు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాము. కుజుడు గురించి రీసెంట్గా వీడియో చెప్పుకున్నాం. ఎక్కడ ఉంటే ఇబ్బందులు, ఎలా ఉంటే మంచి ఫలితాలు వస్తాయి, రుచిక యోగంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇవన్నీ కూడా. ముఖ్యంగా కుజుడు శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ద్వాదశ లగ్నాలకి కూడా కుజుడు ఏ స్థానాల్లో ఉంటే యోగ ఫలితాలు ఇస్తాడు ఆయన. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఒడిదుడుకులు వచ్చినా అవి తట్టుకుని ఎదరికి వెళ్ళి జీవితంలో సక్సెస్ని పొందుతారు అన్న అంశాలు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాము. కుజుడు గురించి రీసెంట్గా వీడియో చెప్పుకున్నాం. ఎక్కడ ఉంటే ఇబ్బందులు, ఎలా ఉంటే మంచి ఫలితాలు వస్తాయి, రుచిక యోగంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇవన్నీ కూడా. ముఖ్యంగా కుజుడు ఏదైనా లగ్నానికి యోగ కారకుడైనప్పుడు యోగ ఫలితాలను ఇవ్వడానికే ప్రయత్నిస్తాడని చెప్తున్నాం. ఎన్ని ఒడిదుడుకులు రానివ్వండి, అవన్నీ తట్టుకునే శక్తి ఆ జాతకులకు ఉంటుంది. తర్వాత నైసర్గిక పాపగ్రహము కుజుడు. కేంద్రాధిపత్యం తీసుకోవడం చాలా మంచిది. ఎప్పుడైతే కేంద్రాధిపత్యాన్ని తీసుకోవడం జరుగుతుందో ఆ జాతకులకి కుజుడు యోగించే విధంగానే ఫలితాలు ఇస్తాడు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక్కొక్క లగ్నానికి, మేష లగ్నం నుండి మీన లగ్నం వరకు కూడా కుజుడు ఏ స్థానాల్లో ఉంటే ఆ జాతకుకు ఉపయోగపడతాడు ఆయన. ఆ కుజ మహర్దశ యోగిస్తుంది. కుజ మహర్దశలో సక్సెస్ రేట్ బాగుంటుంది. కుజ అంతర్దశలో ఎలాంటి మంచి ఫలితాలు ఉంటాయి. ద్వాదశ లగ్నాలకి కూడా కుజుడు ఏ స్థానాల్లో ఉంటే ఉపయోగపడతాడు అన్న అంశాలు తెలుసుకుందాము. మొట్టమొదటగా మేష లగ్నం, లగ్నాధిపతి అష్టమాధిపతి అవుతాడు. ఇలాంటి లగ్నాధిపతి అష్టమాధిపతి అయిన కుజుడు లగ్నంలో ఉన్న, తృతీయంలో ఉన్న, పంచమంలో ఉన్న, షష్టమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, రాజ్యంలో ఉన్న, లాభంలో ఉన్న చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు జాతకుడికి అని చెప్పుకోవచ్చు. ఎన్ని ఇబ్బందులు వస్తున్నా సరే అవన్నీ కూడా ఎదుర్కొనే శక్తి జాతకుడికి ఉంటుంది. కుజుడు అగ్రెసివ్ ప్లానెట్ కదా, సేనాధిపతి, యుద్ధాన్ని ఇష్టపడుతూ ఉంటాడు. ఎంత కష్టం వస్తే అంత ఇష్టంగా ఉంటుంది ఆయనకి. దాన్ని యుద్ధం చేసి గెలుస్తాడు ఆయన. ఈ మేషలగ్న జాతకులకి ఈ స్థానాల్లో ఉంటే వాళ్ళు అదృష్టవంతులు అని ఒక్క మాటలో చెప్పుకోవచ్చు.
ఇక తర్వాత వృషభ లగ్న జాతకులకి సప్తమాధిపతి వ్యయాధిపతి అవుతాడు కుజుడు. అలాంటి సప్తమాధిపతి వ్యయాధిపతి అయిన కుజుడు ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు ఆ జాతకులకి అని చూసుకున్నట్లయితే వీళ్ళకి ముఖ్యంగా వీరికి షష్టమ స్థానంలో బాగా యోగిస్తారు. విపరీత రాజయోగం ఉంటుంది ఈ షష్టమ స్థానంలో ఉన్నప్పుడు. తర్వాత సప్తమ స్థానంలో కూడా సప్తమాధిపతి అవుతాడు కదా, అక్కడ అక్కడ కూడా బాగా యోగిస్తాడని చెప్పుకోవచ్చు. తర్వాత భాగ్యంలో కూడా బాగా యోగిస్తాడు, రాజ్యస్థానంలో బాగా యోగిస్తాడు, లాభస్థానంలో బాగా యోగిస్తాడు, వ్యయస్థానంలో బాగా యోగిస్తాడు, వ్యయాధిపతి అవుతాడు కాబట్టి ఇక్కడ విపరీత రాజయోగం కూడా వర్తిస్తుంది. ఈ వృషభ లగ్న జాతకులకి ఆరు ఏడు తొమ్మిది పది పదకొండు పన్నెండు స్థానాల్లో ఉన్నట్లయితే కుజుడు యోగించి తీరుతాడు ఆ జాతకుడికి అని ఒక మాటలో చెప్పుకోవచ్చు. ఇక మిథున లగ్న జాతకులకి ఇక మిథున లగ్న జాతకులకి కుజుడు ఏ స్థానంలో ఉంటే యోగిస్తాడని చూసుకున్నట్లయితే ఇక్కడ మిథున లగ్న జాతకులకి షష్టమ లాభాధిపతి అవుతాడు కుజుడు. అలాంటి షష్టమ లాభాధిపతి తృతీయంలో ఉన్న, షష్టమంలో ఉన్న, అష్టమంలో ఉన్న, లాభంలో ఉన్న బాగా యోగిస్తాడు అని చెప్పుకోవచ్చు. తృతీయము, షష్టమము, అష్టమ స్థానము, లాభస్థానము. ఎన్ని కష్టాలు రానివ్వండి వీళ్ళకి ఎదురీదే శక్తి కలుగుతుంది. తర్వాత వ్యాపార విజయాలు కూడా ఎక్కువ ఉంటాయి ఈ జాతకులకి. వ్యాపారంలో కొన్నంత స్థితిలో ఉంటారు ఈ జాతకులు. కుజమహర్దశలో ఉదాహరణకి ఈ స్థానాల్లో ఉన్నట్లయితే వాళ్ళ గ్రాఫు ఒక్కసారిగా పీక్స్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఒక ప్లానింగ్ ఖచ్చితంగా ఉంటుంది జాతకులకి. ఆ ప్లానింగ్ని బట్టి వెళ్తారు, సక్సెస్ పొందుతారు. ఇక కర్కాటక లగ్న జాతకులకి కర్కాటక లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే కుజుడు ఎప్పుడూ కూడా యోగించే తీరుతాడని చెప్పుకోవచ్చు. కర్కాటక లగ్న జాతకులకి ఎక్సలెంట్ ఫలితాలు ఇచ్చే గ్రహాల్లో ఒకే ఒక గ్రహం ఏంటంటే కుజుడు. ఈ పాయింట్ నోట్ చేసుకోండి మీరు. ఇక్కడ పంచమాధిపతి రాజ్యాధిపతి అవుతున్నాడు కర్కాటక లగ్నానికి. ఇలాంటి పంచమాధిపతి రాజ్యాధిపతి అయిన కుజుడు ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడని చూసుకున్నట్లయితే కేంద్రాల్లో చాలా బాగా యోగిస్తాడు. కేంద్రం అంటే ఇక్కడ లగ్నము, కోణము కేంద్రం అవుతుంది కాబట్టి లగ్నం తీసేసేయండి. ఇక్కడ లగ్నం అన్నది ఇందులోకి వర్తించదు. నాలుగు ఏడు పది స్థానాల్లో ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి కుజుడు ఉంటే ఈ కర్కాటక లగ్న జాతకులకి. నాలుగు ఏడు పది. తర్వాత పంచమ స్థానంలో, భాగ్యస్థానంలో, కోణ స్థానాల్లో ఈ కుజుడు ఉన్నాడు అంటే కనుక ఈ కర్కాటక లగ్న జాతకులు అదృష్టవంతులు. ఇక ద్వితీయ స్థానంలో, లాభస్థానంలో, ధనస్థానాలకు సంబంధించిన స్థానాలు ఇవి. పంచమాధిపతి అయ్యి ద్వితీయంలో ఉన్న, పంచమాధిపతి అయ్యి లాభంలో ఉన్న ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. లేదా పంచమాధిపతి అయ్యాడు కాబట్టి ఈయన ద్వితీయాధిపతితోటి కానీ లాభాధిపతితో కానీ ద్వితీయ లాభాధిపతితో కలిసి ఉన్న ఈ కర్కాటక లగ్న జాతకులు వీరంత అదృష్టవంతులు ఉండరు అని చెప్పుకోవచ్చు. ధనయోగాల్లో చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, విపరీత ధనయోగాలు ఉంటాయి. ఎందుకంటే కర్కాటక లగ్న జాతకులకు యోగించే ఒకే ఒక గ్రహం కుజుడు. అందుకని చాలా అద్భుతంగా ఇస్తాడు ఫలితాలు మిగతా లగ్నాల కంటే కూడా. సింహలగ్నం కూడా తీసుకురండి, సింహలగ్నానికి కూడా చాలా యోగకారకుడు ఈ కుజుడు. మరి సింహలగ్నానికి జాతకులకి ఏ స్థానంలో ఉంటే యోగిస్తాడు? ఇక సింహలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే చతుర్థాధిపతి భాగ్యాధిపతి అవుతాడు. ఇక్కడ చూడండి, కర్కాటక లగ్నం లాగే సేమ్ కేంద్రాధిపత్యాన్ని తీసుకోవడం జరిగింది, లగ్నానికి యోగకారకుడు అయ్యాడు, భాగ్యాధిపతి అయ్యాడు. ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి కర్కాటక లగ్న జాతకులకి సింహలగ్న జాతకులకి. కుజుడు యోగించ యోగించి తీరుతాడు ఖచ్చితంగా, ఎందుకంటే యోగకారకుడు ఆయన. మిగతా లగ్నాల కంటే కూడా ఎక్కువ మంచి ఫలితాలు ఇచ్చేది కుజుడు ఈ రెండు లగ్నం జాతకులకి. అదృష్టవంతులు కర్కాటక లగ్న జాతకులు, సింహలగ్న జాతకులు. ఇలాంటి సింహలగ్న జాతకులకి కుజుడు ఏ స్థానాల్లో ఉంటే మరింత యోగకారకంగా ఉంటాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే కేంద్ర స్థానాల్లో అంటే లగ్నంలో, చతుర్థంలో, సప్తమంలో, రాజ్యంలో ఈ కుజుడు ఉన్నాడు అంటే ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి జాతకులకి. తర్వాత ఎలాగ లగ్నం చెప్పేసుకున్నాం, కేంద్రం ఇటు కోణం అవుతుంది కాబట్టి లగ్నంలో, పంచమంలో, భాగ్యంలో, అంటే అటు కేంద్రాల్లోనూ ఇటు కోణాల్లోనూ ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి కుజుడు వల్ల ఈ సింహలగ్న జాతకులకి. అది కాకుండా షష్టమ స్థానంలో కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కెరియర్ చాలా బాగుంటుంది వాళ్ళది, షష్టమ స్థానంలో ఉన్న వాళ్ళది. శత్రునాశనము, తర్వాత రోగ విముక్తి, ఇవన్నీ కూడా ఉంటాయి ఈ వీళ్ళకి సింహలగ్న జాతకులకి కుజుడు షష్టమంలో ఉంటే. లాభంలో ఉన్నట్లయితే విపరీత ధనయోగాలు కలుగుతాయి. అందుకని కేంద్రాలు కోణాలు తర్వాత కుజుడు ఇచ్చే బలమైన స్థానాలు షష్టమ స్థానము, లాభస్థానము. లాభస్థానంలో అయితే ధనయోగాలు విపరీతంగా ఉంటాయి, ఎందుకంటే భాగ్యాధిపతి అయ్యాడు కదా, వీళ్ళు ల్యాండ్ లార్డ్స్ అవుతారు. Fourth lord in eleventh house, ninth lord in eleventh house, ధనయోగాలు, land Lord's అవ్వడము. వీళ్ళకి మాస్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది, రాజకీయ అనుభవం కూడా ఉంటుంది, రాజకీయాల్లో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడం, ఒక మంచి పదవి కలగడము రాజకీయాల్లో, ఇవన్నీ ఉంటాయి సింహలగ్న జాతకులకి కుజుడు ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో ఉన్నట్లయితే. కన్యాలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే తృతీయాధిపతి అష్టమాధిపతి, ఇక్కడ దుస్థానాధిపత్యం తీసుకున్నాడు ఈయన. మరి ఎలా ఉంటే యోగిస్తాడు అంటే కనుక దుస్థానాధిపతి దుస్థానాల్లో ఉండడం అన్నది ఎక్సలెంట్, విపరీత రాజయోగాన్ని సూచిస్తుంది. ఈ కన్యాలగ్న జాతకులకి కుజుడు షష్టమంలో ఉన్న, అష్టమంలో ఉన్న, వ్యయంలో ఉన్న ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. వాళ్ళు ల్యాండ్ లార్డ్స్, డబ్బుకు లోటు ఉండకపోవడం, ధనానికి లోటు ఉండకపోవడం, వెల్ డిసిప్లైన్డ్ పర్సన్స్గా ఉండడం, ప్రతిదీ కూడా చాలా ప్రాక్టికల్గా ఆలోచించడం, సీరియస్నెస్ చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. చాలా స్ట్రిక్ట్గా ఉంటూ ఉంటారు, డిసిప్లైన్గా ఉంటూ ఉంటారు. విపరీత రాజయోగంలో ఉన్నప్పుడు ఆ విపరీత రాజయోగ ఫలితాలు వీళ్ళు అనుభవించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. అటు ధనయోగాలు ఉంటాయి, ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉంటుంది వీళ్ళకి. తర్వాత మంచి సర్జన్స్గా రాణించడానికి అవకాశాలు ఉంటాయి, డాక్టర్ వృత్తుల్లో ఒక పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. ఇవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ దుస్థానాధిపతి దుస్థానాల్లో ఉన్నప్పుడు. అంతేకాకుండా ద్వితీయ స్థానంలో కూడా వీళ్ళకి అనుకూలించే ఫలితాలే ఉంటాయి ఈ కుజుడి వల్ల కన్యాలగ్న జాతకులకి. ఇక్కడ కుటుంబ సమస్యలు ఉన్నప్పటికీ, వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా యోగించి తీరుతాడు ఈ కుజుడు ఈ కన్యాలగ్న జాతకులకి ద్వితీయంలో ఉన్నప్పుడు. తులాలగ్న జాతకులకి ద్వితీయ సప్తమాధిపతి అవుతాడు కుజుడు. మరి ఇలాంటి ద్వితీయ సప్తమాధిపతి ఎలాంటి యోగాలను ఇస్తాడు, ఏ స్థానంలో ఉంటే యోగాలను ఇస్తాడు తులాలగ్న జాతకులకి చూసుకున్నట్లయితే లగ్నంలో చాలా బాగా యోగిస్తాడు వీళ్ళకి, ద్వితీయంలో ఉంటే బాగా యోగిస్తాడు, చతుర్థంలో ఉంటే బాగా యోగిస్తాడు, పంచమంలో ఉంటే బాగా యోగిస్తాడు, సప్తమంలో ఉంటే బాగా యోగిస్తాడు, భాగ్యంలో ఉంటే బాగా యోగిస్తాడు, లాభంలో ఉంటే బాగా యోగిస్తాడు. అంటే ఒకటి నాలుగు ఏడు తొమ్మిది, ఇక్కడ పదో స్థానం తీసుకోవట్లేదు వీళ్ళకి. ఒకటి నాలుగు ఏడు తొమ్మిది స్థానాల్లో కనుక కుజుడు ఉన్నట్లయితే తులాలగ్న జాతకులకి ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పంచమ భాగ్యస్థానాల్లో ఉన్నా సరే అద్భుత ఫలితాలు ఉంటాయి. ధనయోగాలు ద్వితీయ లాభస్థానాల్లో ఉన్న అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ద్వితీయాధిపతి ద్వితీయంలో ఉన్నాడు, చాలా బాగుంటుంది. ఇక్కడ సప్తమాధిపతి సప్తమంలో ఉన్నాడు, వైవాహిక జీవితం బాగుంటుంది వాళ్ళకి, మ్యారిటల్ హ్యాపీనెస్ ఉంటుంది ఈ జాతకులకి, తులాలగ్న జాతకులకి ఇప్పుడు ఈ చెప్పిన స్థానాల్లో ఉన్నట్లయితే. ఇక వృశ్చిక లగ్న జాతకులకి లగ్నాధిపతి షష్టమాధిపతి అవుతున్నాడు చూడండి, అక్కడ దుస్థానాధిపతి కూడా అయ్యాడు ఆయన. మరి ఇలాంటి జాతకులకి ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు అని చూసుకున్నట్లయితే లగ్నంలో బాగా యోగిస్తాడు, లగ్నాధిపతి అవుతున్నాడు కాబట్టి. తృతీయంలో బాగా యోగిస్తాడు ఈ జాతకులకి, వృశ్చిక లగ్న జాతకులకి, ఎందుకంటే అక్కడ ఉచ్చ పట్టడం జరుగుతుంది ఆయన. తర్వాత పంచమ స్థానంలో బాగా యోగిస్తాడు. షష్టమ స్థానంలో షష్టమాధిపతి షష్టమంలో ఉంటే రాజయోగంగా చెప్పుకుంటాం, ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. మేషంలో చాలా బలంగా ఉంటాడు ఆయన. షష్టమాధిపతి షష్టమంలో చాలా బాగా యోగిస్తాడు. అష్టమంలో బాగా యోగిస్తాడని చెప్పుకోవచ్చు, విపరీత రాజయోగం కలుగుతుంది వాళ్ళకి. భాగ్యంలో బాగా యోగిస్తాడు, లగ్నాధిపతి అయ్యాడు కాబట్టి. తర్వాత పంచమ స్థానం చెప్పేసుకున్నాము. రాజ్యంలో బాగా యోగిస్తాడు, లాభంలో బాగా యోగిస్తాడు, వ్యయంలో బాగా యోగిస్తాడు, విపరీత రాజయోగం కలుగుతుంది కాబట్టి ఈ స్థానంలో ఉన్నట్లయితే వృశ్చిక లగ్న జాతకులకి ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. ఇక్కడ రాజ్యంలోనూ లాభంలోనూ ఉన్నప్పుడు వీళ్ళకి వ్యాపార విజయాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కెరియర్ చాలా బాగుంటుంది రాజ్యంలో ఉన్నప్పుడు. లాభంలో ఉన్నప్పుడు రాజకీయ ప్రవేశం చేసి పలుకుబడి ఉన్న వ్యక్తులతోటి పరిచయాలు ఇవన్నీ కూడా ఉంటాయి. సంతానపరంగా కొంచెం చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే సంతానం ఆలస్యం అవుతూ ఉండడం ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కానీ ఏదైనప్పటికీ రాజకీయంగా బాగా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు జాతకులు. ఇక ధనుర్లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే పంచమాధిపతి వ్యయాధిపతి అవుతున్నాడు వీళ్ళకి. ఇలాంటి కుజుడు ఏ స్థానంలో ఉంటే యోగిస్తాడని చూసుకున్నట్లయితే వీళ్ళకి ముఖ్యంగా కేంద్ర స్థానాల్లోనూ కోణ స్థానాల్లోనూ ఉండాలి ధనుర్లగ్న జాతకులకి కుజుడు ఎప్పుడూ కూడా. అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉన్నా ఒకటి అలాగే చెప్పేసుకున్నాం, ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్న కుజుడు యోగించి తీరుతాడు వీళ్ళకని చెప్పుకోవచ్చు. కేంద్రాల్లోనూ కోణంలోనూ ఉండడము చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి వీళ్ళకి. అదేవిధంగా ద్వితీయంలో ఉన్న లాభంలో ఉన్న చాలా బాగా యోగిస్తాడు ఈ జాతకులకి, ధనుర్లగ్న జాతకులకి కుజుడు. మకర లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే చతుర్థాధిపతి లాభాధిపతి అవుతున్నాడు. ఇక్కడ కేంద్రాధిపత్యం తీసుకోవడం జరిగింది. మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి ఏ స్థానంలో ఉంటే యోగిస్తాడు ఆయన? లగ్నంలో ఒకటో స్థానంలో, నాలుగో స్థానంలో, ఆరో స్థానంలో, ఎనిమిదో స్థానంలో, తొమ్మిదో స్థానంలో, రాజ్యస్థానంలో, లాభస్థానంలో. ఈ స్థానాల్లో కనుక కుజుడు ఉన్నట్లయితే మకర లగ్న జాతకులు అదృష్టవంతులు. వాళ్ళు శ్రమించి సక్సెస్ని ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు కుజుడు ఈ స్థానంలో ఉన్నట్లయితే. కుజ మహర్దశ వచ్చింది అంటే వాళ్ళు అదృష్టవంతులు. ఈ స్థానాల్లో ఉండి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక కుంభలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే తృతీయాధిపతి రాజ్యాధిపతి అవుతాడు వాళ్ళకి. మరి ఇలాంటి తృతీయాధిపతి రాజ్యాధిపతి ఏ స్థానంలో ఉంటే రాణిస్తాడైనా అని చూసుకున్నట్లయితే తృతీయ స్థానంలో తృతీయాధిపతి తృతీయంలో చాలా బాగుంటుంది. వాళ్ళ యొక్క కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. మీడియా రంగంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. సోషల్ మీడియాలో ఒక గుర్తింపు ఉంటుంది వీళ్ళకి. తృతీయ స్థానంలో, చతుర్థ స్థానంలో, పంచమ స్థానంలో, సప్తమ స్థానంలో, భాగ్యస్థానంలో, రాజ్యస్థానంలో, లాభస్థానంలో. అంటే మూడు నాలుగు ఐదు సప్తమ స్థానం వైవాహిక జీవితం బాగుంటుంది వీళ్ళకి సప్తమ స్థానంలో కుజుడు ఉంటే. తర్వాత భాగ్యస్థానంలో ధనయోగాలు ఉంటాయి, లాభాధిపతి అయ్యాడు కాబట్టి ఇక్కడ చాలా మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి వాళ్ళకి. రాజ్యస్థానంలో కెరియర్ చాలా బాగుంటుంది, లాభాధిపతి అవుతాడు కాబట్టి లాభస్థానంలో కూడా ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు ఆయన. ఈ స్థానాల్లో ఉంటే జాతకులు అదృష్టవంతులు. మీనలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే ద్వితీయాధిపతి భాగ్యాధిపతి అవుతాడు. ఇలాంటి ద్వితీయ భాగ్యాధిపతి విపరీత ధనయోగాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి మీనలగ్న జాతకులకి.
ఇక్కడ భాగ్యాధిపతి ఎప్పుడయ్యాడో లగ్నానికి యోగకారకుడు అయిపోయాడు, ద్వితీయాధిపతి. మరి ధనస్థానంలో ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి కదా. ఇలాంటి మీన లగ్న జాతకులకి కుజుడు లగ్నంలో ఉన్న, ద్వితీయంలో ఉన్న ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. ద్వితీయాధిపతి ద్వితీయంలో ఉండడము అదృష్టము అని చెప్పొచ్చు వీళ్ళకి. ఎందుకంటే అదే ఆయన మూల త్రికోణ స్థానం అవుతుంది, చాలా బలంగా ఉంటాడు అక్కడ. వీళ్ళకి ధనానికి లోటు ఉండదు మీన లగ్న జాతకుడు కుజుడు ఇప్పుడు నేను చెప్పే స్థానాల్లో ఉన్నట్లయితే, ముఖ్యంగా ఈ ద్వితీయంలో ఉన్నట్లయితే, లగ్నంలో ఉన్న, ద్వితీయంలో ఉన్న, చతుర్థంలో ఉన్న, సప్తమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, రాజ్యంలో ఉన్న, లాభంలో ఉన్న అద్భుత ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. Ninth lord in eleventh house తీసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. Ninth lord in tenth house career చాలా బాగుంటుంది. సప్తమ స్థానంలో మ్యారిటల్ హ్యాపీనెస్ ఉంటుంది వీళ్ళకి. వైవాహిక జీవితంలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. చిన్న చిన్న ఘర్షణలు జరిగినప్పటికీ అవన్నీ తొలగిపోయి మళ్ళీ ప్రేమానురాగాలతోటి వైవాహిక జీవితం ఎదరికి వెళ్తుంది జాతకులకి అని చెప్పచ్చు. ఇక కుజుడు ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో ఉండి శత్రువర్గ గ్రహాలతో కలిసి ఉన్నా, లేదు ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో కాకుండా రుచిక యోగంలోనూ కాకుండా ఎవరికైతే ముఖ్యంగా కుజుడు వక్రించిన, అస్తంగతమైన, నీచపడ్డ, నీచపడ్డప్పుడు నీచభంగ రాజయోగం జరిగితే పర్వాలేదు, నీచభంగ రాజయోగం జరగకుండా నీచపడ్డా అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యాష్టకం అని ఉంటుంది. ఆ సుబ్రహ్మణ్యాష్టకాన్ని తొమ్మిది సార్లు చదవండి. సుబ్రహ్మణ్యాష్టకాన్ని తొమ్మిది సార్లు చదవండి. తర్వాత ప్రతి షష్ఠి తిథి, ప్రతి మాసంలో వచ్చే షష్ఠి తిథి రోజున మీరు ఆవు పాలతోటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో మీ గోత్రనామాలతోటి అభిషేకం చేయించుకోండి. ఇది ప్రతి షష్ఠి తిథికి చెయ్యాలి. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలండి అని చూసుకున్నట్లయితే నలభై ఒక్క వారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. దీంతో పాటుగా మీకు ఏమైనా జాతకంలో ఈ కుజుడికి సంబంధించిన ఇబ్బందులు, అంటే కుజుదోషం ఉన్నా, కుజుడికి సంబంధించిన ఇబ్బందులు అస్తంగతమైన వక్రించిన మీరు షష్ఠి తిథి రోజున సో ఈ మీరు అభిషేకం చేయించుకుంటారు కదా ఈ ఆవు పాలతోటి, దాంతో పాటుగా మనకి పువ్వు పడగ అని దొరుకుతూ ఉంటాయి బంగారపు షాపుల్లో. పువ్వు పడగ అని చెప్పి అడిగితే వాళ్ళు ఇస్తారు. అది చిన్నవి తీసుకోండి, చాలా పెద్ద పెద్ద అవసరం లేదు, చాలా చిన్నగా తీసుకోండి. తీసుకుని అక్కడ షష్ఠి తిథి రోజున మీరు ఎప్పుడైతే పాలుతోటి అభిషేకం చేయించుకోవడానికి వెళ్తారో అక్కడ హుండీలో వేసేసేయండి. మీకు కుజుడి యొక్క దోషాలు తగ్గుముఖం పట్టి సంతానయోగం, వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు తగ్గడం, ఎవరికైతే వివాహం అవ్వట్లేదో వివాహం జరగడానికి అవకాశాలు ఉండడం, ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీటన్నిటికీ కారకుడు కుజుడే అవుతాడు. ముఖ్యంగా వివాహం లేట్ అవుతున్నా, సంతానం ఆలస్యం అవుతున్నా, వైవాహిక జీవితంలో గొడవలు ఉంటున్నా ఈ కుజుడి పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర ఉంటుంది. ఇవన్నీ కూడా తగ్గుముఖం పట్టి వైవాహిక జీవితంలో ఇబ్బందులు తగ్గుముఖం పడతాయి.
తర్వాత వివాహ జీవితంలో కొంచెం స్పీడ్ అందుకుంటుంది, వివాహం కుదరడానికి స్పీడ్ అందుకుంటుంది. ఎంత వయసు వచ్చినా మాకు అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పెళ్ళి అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి ఒక మంచి సంబంధం కుదిరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతానం ఎంతకాలం నుంచో సంతానం లేదనుకుంటున్న వాళ్ళకి సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి. ఇక ఇవన్నీ చేసుకోండి. ఇవన్నీ చేసుకుని మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.